సత్య వాళ్ళైతే అమ్మవారికి వ్రతం చేయడానికి అయితే అంతా రెడీ చేస్తూ ఉంటారు. ఇక పంతులు గారు అయితే మహాదేవయ్య గారి చిన్న కోడలు చిన్న కొడుకు అమ్మవారికి పూజ చేస్తారు అని అయితే చెప్తూ ఉంటాడు. ఆ మాటలకి భైరవి అలా చూస్తూ ఉంటుంది. ఇక అందరైతే పూజకి రెడీ అయి కూర్చున్న టైంలో మహాదేవయ్య అయితే బాబు మీ చిన్న కోడలు ఏదిరా, సత్య ఏది అని అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి క్రిష్ ఏం మాట్లాడకుండా సత్యనైతే వెతుకుతూ అలా చూస్తూ ఉంటాడు. సత్య రాదు పెనిమిటి అని అయితే అంటూ ఉంటుంది భార్య. ఏం మాట్లా భైరవి ఏం మాట్లాడుతున్నావే, నీకేం తెలుసని రాదని చెప్తున్నావని మహాదేవయ్య అడిగేసరికి క్రిష్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక సత్య అయితే పూజకి రెడీ అయ్యి వస్తున్న టైంలో రౌడీలు అయితే సత్యాన్ని ముసుగేసి కిడ్నాప్ చేసేస్తూ ఉంటారు. అలా తన్ని కిడ్నాప్ చేసేసి ఎక్కడో దాచిపెడుతూ ఉంటారు. ఆ విషయం తెలుసుకుని భైరవి అయితే ఈ విధంగా చెప్తూ ఉంటుంది. నీ నీ భార్యకి నీ మీద ప్రేమ ఉందా అని అయితే అడుగుతూ ఉంటుంది భైరవి క్రిష్ని. ఆ మాటలకి క్రిష్ అయితే ఉంది అని అయితే అడుగుతూ ఉంటాడు ఉంట అడుగు చెప్తూ ఉంటాడు. ఆ మాటలకి అయితే ఉంటే ఈ పేపర్స్ ఏంట్రా అనేది అంటూ అంటుంది. ఆదినికి సత్య క్రిష్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఏంటి ఆ పేపర్స్ అని మహాదేవయ్య అంటే విడా డివోర్స్ పేపర్స్, ఈ సత్యకి విడాకుల కోసము వీడు సంతకం పెట్టి విడిపోవడానికి అగ్రిమెంట్ రెడీ చేసుకొని ఉన్నారు వీళ్ళు అనైతే భైరవి అందరి ముందు చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే ఒక్కసారిగా మహాదేవయ్య అందరూ వాళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. అవునండి, వీడు వీళ్ళు విడాకులు తీసుకోవాలనుకుంటున్నారు, మరి కొద్ది రోజుల్లో విడిపోవ విడిపోవడానికి రెడీ అవుతున్నారు. అలాంటిది వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా మన మన మధ్య నటించి విడిపోదామని చూస్తున్నారు అని అయితే చెప్తూ ఉంటాడు. ఆ మాటలకి సత్య వాళ్ళ అమ్మ అందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక క్రిష్ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. భైరవికి నిజం ఎలా తెలిసిందా అని కంగారు పడుతూ ఉంటాడు క్రిష్.